Hi friends, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో వచ్చి షిరిడి నుంచి Basaraకు వెళ్తున్నామండి. మేము ఒక కుక్కర్ తెచ్చుకున్నాము. ఒక్క కుక్కర్లో ఎన్ని వంటలు చేసుకున్నాం తెలుసా అండి? మీరు కూడా చూడండి మేము ఎన్ని వంటలు చేసుకున్నాము. ఒక రైస్ కుక్కర్ ఉంటే చాలండి, మనం చాలా వంటలు చేసుకోవచ్చు. ఎలాగా చూపిస్తాను చూడండి. ఫస్ట్ బియ్యం కడిగి పెట్టేసుకున్నామండి. బియ్యం రైస్ అయిపోద్ది. రైస్ అయిపోయిన వెంటనే ఆ రైస్ని మనం తీసుకువెళ్ళిన గిన్నెలో షిఫ్ట్ చేసుకొని తర్వాత ఆ రైస్ కుక్కర్లో వంకాయ మామిడికాయ వేసి పులుసు పెట్టుకున్నామండి. ఇదండి చూపిస్తున్నాను. అది కూడా వండేసుకొని బాక్స్కి వేసేసుకున్నాము. ఇంటికాడ నుంచి మేమంతా సరుకులు తెచ్చుకున్నామండి. పప్పు, నూనె చూపిస్తున్నాను కదా వీడియోలో. పప్పు, నూనె, కారం మొత్తం చాకుతో సహా మొత్తం తెచ్చుకున్నామండి. టమాటాలు, ఉల్లిపాయలు, వంకాయలు, కావాల్సిన వంట సామాన్లు మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాము. ఇలా కవర్లో తెచ్చుకున్నాము. అయిపోతే కవర్లు పడేయవచ్చు కదా, మా లగేజ్ ఎక్కువైపోద్దని. ఇదండి మెస్సీ మెస్సీగా ఉంది, ఇగ్నోర్ చేయండి. టమాటాలు, మీరు ఎండుమిర్చి అన్నీ తీసుకున్నాము. ఇదో రైస్ ఉడుకుతుందండి. తర్వాత పప్పు కూడా చేసుకున్నాము. మళ్ళీ ఇంకొక బౌల్లో రైస్ కడిగి పెట్టుకున్నామండి. చాలా మంది ఉన్నాం కదా మేము. ఈ లోపల వాటర్ లేవండి, బాటిల్కి వాటర్ పట్టుకుందానికి వెళ్తున్నాము వాటర్ కాడికి. అక్కడ లొకేషన్ బాగుందండి, అందుకని షూట్ చేశాను. చెట్లు చూడండి గ్రీనరీగా ఎంత బాగుందో. షిరిడి రూమ్లో అండి ఇది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. ఇంకా ఇద్దో ఇక్కడ వాటర్కి వచ్చాను, వాటర్ పట్టుకుంటా ఉన్నానండి. అక్కడ పప్పు ఉడుకుతుందండి కుక్కర్లో. ఇదండి పప్పు మా వదినే చేసిందండి ఈ వంటలన్నీ. కర్రీ అంతా మా వదినే చేసింది. నేను దర్శనానికి వెళ్ళాను. పప్పు మా వదినే చేస్తుంది, కర్రీ కూడా మా వదినే చేసింది. చాలా బాగా వచ్చాయి. ఒక కుక్కర్ ఉంటే చాలండి, మనం ఎక్కడికైనా క్యారీ చేసుకుని వెళ్తే మోసుకునే దానికి మనకు ఓపిక కావాలి. మనం ఖర్చు లేకుండా రూమ్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళొచ్చండి. ఇదండి మొత్తం లగేజ్ అంతా సర్దేశాము. పప్పు అయిపోతే తీసుకుని వెళ్ళిపోవడమే. రైసు, వంకాయ మామిడికాయ పులుసు, పప్పు అండి. ఇదండి పప్పు అయిపోయింది. ఒక కుక్కర్ తీసుకువెళ్తే రైస్ మనం ఫుడ్ అంతా వండుకోవచ్చండి. బయట ఏమి కొనుక్కోలేదు, కొనుక్కున్నా కూడా టేస్టీగా ఏమి అనిపించదండి. అంతే అండి. ఇంకా Basaraకు వచ్చేసాము. Basara కాడ రూమ్స్ తీసుకుంటున్నాము. దీని తర్వాత Basara వీడియో వస్తుందండి, స్కిప్ చేయకుండా చూడండి. Basara అంతా వీడియో అంతా తీసామండి, స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వీడియో అదే వస్తుందండి, Basara వీడియో. మొత్తం చాలా బాగా తీసానండి వీడియో. Basara వీడియో చాలా బాగుంటుంది, చూడండి. అంతే అండి. మన ఛానల్ కానీ మీకు కానీ నచ్చినైతే వీడియో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. Bye friends.